చేసింది 3 సినిమాలు, కట్ చేస్తే అల్లు అర్జున్ సినిమాల్లో ఛాన్స్ కొట్టేసిన బ్యూటీ. పుష్ప 2 తర్వాత కొద్దిగా రెస్ట్ తీసుకున్న అల్లు అర్జున్ మళ్ళీ కెమెరా ముందుకు వచ్చేశాడు. కోలీవుడ్ స్టార్ డైరెక్టర్ అట్లీ కుమార్తో తన కొత్త సినిమాను పట్టాలెక్కించాడు. బాలీవుడ్ బ్యూటీ దీపికా పదుకొనే అల్లు అర్జున్ సరసన నటించనుంది. టాలీవుడ్ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ ప్రస్తుతం పాన్ ఇండియా సినిమాలతో దూసుకుపోతున్నాడు. బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తూ ప్రేక్షకులను విశేషంగా అలరిస్తున్నారు. ఇటీవలే పుష్ప సినిమాతో భారీ హిట్ అందుకున్నాడు అల్లు అర్జున్. పుష్ప 1 అలాగే పుష్ప 2 రెండు సినిమాలు భారీ విజయాలకు అందుకున్నాయి. ఇక ఇప్పుడు స్టార్ హీరో అట్లీ దర్శకత్వంలో ఒక సినిమా చేస్తున్నారు. బన్నీ అల్లు అర్జున్ అట్లీ కాంబినేషన్లో రాబోతున్న సినిమా గురించి మొన్న మధ్య ఓ అప్డేట్ వచ్చేసింది. అల్లు అర్జున్ పుట్టినరోజు సందర్భంగా మేకర్స్ ఆ క్రేజీ అప్డేట్ ఇచ్చారు. సినిమా హాలీవుడ్ రేంజ్లో ఉంటుందని, ముఖ్యంగా సూపర్ హీరోల కాన్సెప్ట్తో మూవీ ఉంటుందని ఓ వీడియో ద్వారా చెప్పకనే చెప్పారు మేకర్స్. దాంతో ఈ ప్రాజెక్టుపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ సినిమా ప్రీ ప్రొడక్షన్కు సంబంధించిన వీడియోను విడుదల చేశారు. ఈ సినిమా ఒక పీరియడ్ డ్రామాగా భారీ బడ్జెట్తో అత్యధిక విజువల్ ఎఫెక్ట్స్తో సన్నివేశాలతో తెరకెక్కనుందని ఈ వీడియో చూస్తే తెలుస్తుంది. ఇదిలా ఉంటే ఈ సినిమాలో అల్లు అర్జున్ డిఫరెంట్ లుక్లో కనిపించనున్నాడని అంటున్నారు. అంతేకాదు, ఈ సినిమాలో అల్లు అర్జున్ ఈ చిత్రంలో ద్విపాత్రాభినయం చేయనున్నాడని, ఒక పాత్రలో నెగిటివ్ షేడ్స్ ఉంటాయని ఇన్సైడ్ వర్గాలు చెబుతున్నాయి. ఇప్పటివరకు అల్లు అర్జున్ డ్యూయల్ రోల్లో నటించలేదు.